Welcome to Channel five News.
మూడు రోజుల క్రితం మన ముసునూరు ఆటోనగర్ ప్రాంతంలో పుల్లా సురేష్ హత్యను చూస్తే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విషయం. మన కావలి ప్రాంతం నియోజకవర్గం ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ప్రజలు ధైర్యంగా బతికేటువంటి జీవించేటువంటి పరిస్థితి గతం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీల మీద దాడులు, దళితుల మీద దాడులు, ప్రశ్నించిన వాళ్ళ మీద అణిచివేత అనేది కనపడతా ఉంది. మన నియోజకవర్గంలో నాలుగున్నర సుమారు నాలుగున్నర సంవత్సరంలో చూస్తే అనేక మంది దళితుల మీద దాడులు, మహిళల మీద దాడులు, హత్యలు, ఇవన్నీ మన ఎమ్మెల్యేకి తెలియకుండానే జరిగాయనేది ప్రశ్నార్థకంగా ఉంది. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ నాయకులే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారని ఆరోపిస్తూ ఉంటే ప్రజలు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. మేము ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదికే కాదు, ఎమ్మెల్యే గారు మేమే ఏదో కావాలని ఆరోపణ చేసినట్టు అనుకుంటా ఉన్నాడు. ఒకసారి ప్రజల్లో చూస్తే విషయం అర్థమవుతుంది. ప్రజలు కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలకి భద్రత లేదు, రక్షణ లేదు, శాంతియుతంగా జీవించేటువంటి పరిస్థితి కూడా కనపడట్లేదని ప్రజలు కూడా గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితి. ప్రజల నుంచి వచ్చినటువంటి పరిస్థితులే, ప్రజల నుంచి వచ్చినటువంటి సమాచారం మాకు తెలిసినటువంటి ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక తరఫున ఇవన్నీ కూడా మేము ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి. అసలు ఏ విషయం పట్టినా నాకు తెలియదని ఒక మాటతో తప్పించుకుంటే ఇంకా నువ్వు ఎమ్మెల్యేగా వైఫల్యం చెందినట్టు ఈ నియోజకవర్గంలో. శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి బా బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉంది. ప్రజలు శాంతియుతంగా జీవించేటువంటి ఆ పరిస్థితి కల్పించాల్సినటువంటి పరిస్థితి ఎమ్మెల్యే మీద ఉంది. వాళ్ళ కార్యకర్తలు తప్పు చేస్తే దండించి మరోసారి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారి మీద ఉంది. నాకు తెలియదంటే ఒక మాటతో ప్రజలు నమ్మరు, ప్రతిపక్ష పార్టీలు కూడా నమ్మరు. కాబట్టి ఒకసారి పునరాలోచనలోకి వెళ్ళాలి ఎమ్మెల్యే గారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో మనం ఏం అభివృద్ధి చేశాం, ప్రజలకి ఏం సర్వీస్ చేశాం అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి ఎమ్మెల్యే గారు. మేము చెప్తా ఉన్నాం ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక తరఫున, మీరు చేసిన అభివృద్ధి కంటే మీరు చేసినటువంటి దాడులు హత్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజలకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రా ఇట్లే కానీ ఎమ్మెల్యే గారు నేనేదో యాభై వేలు మెజార్టీతో గెలుస్తాను, ముప్పై వేలు మెజార్టీతో గెలుస్తాను అంటే పెరిగిపోతూ ఉంది. మంచిదే, గెలిస్తే మంచిదే, ప్రజాప్రతినిధిగా నిన్ను ప్రజలు గౌరవించి నిన్ను నీ మీద నమ్మకం ఉండి గెలిస్తే మంచిదే, మేమేం కాదంట్లా. అయితే నువ్వు వెనక ఓటమిని కూడా చూసుకోవాలా. కాబట్టి ఈ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కువ దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. అన్నిటికంటే మన కావల్లో మరీ ఎక్కువగా దోపిడీ జరుగుతుంది, దాడులు జరుగుతున్నాయి, ప్రశ్నించిన వాళ్ళ మీద అణిచివేత కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పునరాలోచించుకోవాలి ఎమ్మెల్యే గారు. రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దీంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పోలీసుల వైఫల్యం కూడా చాలా ఎక్కువ ఉంది. ఒక బాధితుడు వచ్చి మీకు చెప్పిన తర్వాత ప్రజాస్వామ్యం, ప్రజల సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళ మీద నిమిషాల్లో వచ్చి మీరు అరెస్టులు చేయటం, లేకపోతే వాళ్ళని పంపించేయటం, ట్రాఫిక్ అంతరాయం, ప్రజలకు అంతరాయం. అంటే ప్రజల మీద అంత ప్రేమ మన రా ఉన్నటువంటి పోలీసులు కూడా ఒక బాధితుడు వచ్చిన తర్వాత కాలయాపన చేసి హత్య దాకా తీసుకొచ్చారంటే ఇది పోలీసుల వైఫల్యం కూడా ఎక్కువగా కనపడతా ఉంది. కొంతమంది పోలీసులు కూడా మరి మన దీన్ని ప్రశ్నార్థకంగా మారింది, ఎందుకు ఇంత డిలే చేయాల్సి వచ్చింది? ఎమ్మెల్యే గారు కూడా పోలీసులకు చెప్పారనేది సమాచారం ఉంది, బాధితులు చెబుతున్నారు. కాబట్టి ఇది పరిష్కారం చేయలేక హత్యకు దారితీసిందంటే ఇది పోలీసు వైఫల్యం కూడా ఉంది. కాబట్టి పోలీసులు కూడా దీని దీని ఒకసారి ప్రజలకి అండదా, ప్రజలకి ధైర్యం కల్పించాలా, ప్రజా సమస్యలు పరిష్కరించాలా, రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసు పోలీసులు కూడా కావాలి. పోలీసులు మరి అధికార పార్టీకి జపం చేయటమే కానీ ప్రజలకు మేలు చేసేటువంటి పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఇది పోలీసు వైఫల్యం కూడా ఉంది. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక తరఫున ప్రజలతో పోరాటం చేసి వీటన్నిటికి కూడా ప్రజా ప్రజల ద్వారానే బుద్ధి చెబుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కావల్లో అసలు పోలీసు వ్యవస్థ ఉందా? ప్రజల కోసం ఉండారా, ఎమ్మెల్యే కోసం ఉందా? డీఎస్పీ చెప్పాలి. కొంచెం మానవత్వం ఉందా? కొంచెం మానవత్వం ఉందా? దాన్ని పోయి అన్నీ వాళ్ళ వ్యతిరేకుల కింద మిత్రులు చెప్పిన అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు. ఈ ఇంటికి పోయి నాకు అన్యాయం జరిగిందని ఇద్దరు పోయారు కదా, ఎంత దుర్మార్గం అంటే సమస్యలు వస్తాయి. వాళ్ళు డబ్బు కాడ వివాదం వచ్చింది, తప్పు వాళ్ళది ఉండొచ్చు, వీళ్ళది ఉండొచ్చు, ఇంకోరిది ఉండొచ్చు. ఎమ్మెల్యే కాడికి పోయారు, ఎమ్మెల్యే నా వాళ్ళ కదా పోలీసు అప్పు చెప్పాడు, పోలీసుకు ఫోన్ చేసి చెప్పాడు, చెప్పడం తప్పు కాదు. కానీ పోలీసులు ఎమ్మెల్యే చెప్పినా కూడా పట్టించుకోకపోతే వీళ్ళు ఎవరు చెప్తే పట్టించుకుంటారు? సామాన్యుడు పోలీస్ స్టేషన్ పోవడానికి లేదు, అక్కడి నుంచి వచ్చే పనే లేదు, వాళ్ళు పనే చేయరు. ఒక అధికార పార్టీ చెందినటువంటి చిన్న కార్యకర్తకు ఈ పని చేసే తప్ప ఎస్ఐలు కానించి డిఎస్పీ కానించి సిఐ కానించి చేసే పనే లేదు. గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, పోలీసులు దాడులు చేస్తారన్నమాట ఈ విధంగా. కాబట్టి మీరు జీతాలు ఎమ్మెల్యే గారు తీసుకుంటే అసలు మేము వామపక్ష పార్టీలు కానీ ఇంకే పార్టీ మాట్లాడాము మేము. నువ్వు పోయి జీతం గవర్నమెంట్ గారు తీసుకుంటున్నావు కాబట్టి నువ్వు బాధ్యుడు, ప్రజలకు రక్షణ కల్పించాల్సింది నువ్వు డిఎస్పీ గారు ఇక్కడ మొత్తం చేయాలా. నువ్వు చెప్పింది ఎస్పీ గారు ఏంటో తప్ప ఎస్పీ ప్రత్యేకంగా వచ్చేది ఉండరు. ఐజీ కూడా కింద నుంచి పోయింది, డిఎస్పీ ఎస్ఐ చెప్పింది అది జరుగుతుంది. మరి మీకు ఇంత బాధ్యత ఉండి ప్రజల జీతం లక్షల లక్షల్లో మీరు పదిహేను తీసుకుంటూ ఉంటారు, లక్షల్లో పరిష్కారం చేసినాను, పనిచేసిన గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చినందుకు మీకు లక్షలు జీతం, ఇక్కడ పనిచేసేందుకు లంచం. లంచం లేకుండా మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక కేసు మాకు చూపిస్తావా మేము తీసుకున్నామని డిఎస్పీ గారిని అడుగుతూ ఉన్నా. ఈ విధంగా లంచాలు, ఆ లంచాలు కూడా వాళ్ళు సిద్ధమయ్యారు కదా, మీరు ఎందుకు చేయలేదు ఆ పని? ఈ పని చేయకుండా పని చేయకుండా మీరు ఎందుకని వెంటనే మీరు మానవత్వం ఉంటే మామూలుగా అయితే కమ్యూనిస్ట్ పార్టీకి అయితే ఏదో పొరపాటు జరిగితే ట్రాన్స్ఫర్ చేయమంటాం మేము. అసలు సస్పెండ్ చేసి వీళ్ళ అవినీతిపై న్యాయ విచారణ జరుపుతారు కోరుతా ఉన్నాం. పోలీసు అధికారులు సస్పెండ్ చేసి న్యాయ విచారణ జరుపుతారు, లేకపోతే డ్యూటీలో ఉంటే ట్రాన్స్ఫర్ చేసి న్యాయ విచారణ జరగదు. పోలీస్ స్టేషన్ పోయేదాకా కేసు ఎందుకు రావాలి, బయటకు రావడానికి లేదు. ఇలా ఇలా సూరిశెట్టి సురేష్ చనిపోయాడు కాదు. ఇప్పుడైనా కుటుంబానికి న్యాయం చేసేదానికి ప్రభుత్వం, మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ప్రభుత్వ అమ్మాయి కుటుంబానికి బజారుకు పడిన అమ్మాయికి న్యాయం జరిగే న్యాయం జరిగేలా చేయాలా, వెంటనే ప్రభుత్వం నుండి ఇచ్చే సహాయ సహాయ సహకారాలు అమ్మాయికి అందించాలా. ఆ విధంగా కుటుంబాన్ని మీరు ఆదుకోవాలి. ఇప్పుడు ఆదుకున్నట్టు ప్రకటన నేను చూడాల. ఆ సమస్య నాకు తెలియదని ఎమ్మెల్యే చెప్పాడు, కానీ ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం, ఈ విధంగా జరిగింది, వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం సహాయం చేస్తామని ప్రకటించాలి ఈనాటికి.